సమ్మర్ వచ్చిందంటే ఇక మన తెలుగువారిలలో aavakaaya పెట్టే సీజన్ అయితే వచ్చేసినట్టే. సో ఇప్పటికైతే మామిడికాయలు ఇంకా రాలేదు, ఇంకా ఉగాది కూడా రాలేదు కాబట్టి. కానీ మునక్కాయలు అయితే చాలా బాగా కాస్తున్నాయి అన్నమాట ఇప్పుడు మునగ చెట్లకి. సో అందుకనే మేము ఏం చేసాము అంటే మునక్కాయతో ఊరగాయ పెట్టాము. అలాగే టమాటాతో కూడా నిల్వ pachadi పెడతాం కదా, సో ఆ టమాటా pachadi రెండు ఒకటే రోజు అయితే పెట్టామన్నమాట. సో టమాటా pachadi అయితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే లెంతీ అయిపోతుంది కాబట్టి. సో ఇప్పటికైతే మునక్కాయ నిల్వ pachadi ఎలా చేయాలి అనేది ఇప్పుడైతే చూపిస్తున్నాను. సో నాలాగా బిగినర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుందని పక్కా కొలతలతో ఈజీగా చూపిస్తున్నాను అనమాట. సో ఈరోజు అయితే మునక్కాయలను అయితే నేను కొంచెం కొంచెం పొడుగుగా ఉండే ముక్కలుగానే కట్ చేసుకున్నాను, ఎందుకంటే నాకు అలాగే ఇష్టం లేదు. సైజ్ ఎంత కట్ చేసుకోవాలనేది మీ ఆప్షన్ అనమాట. సో మునక్కాయలు అయితే కట్ చేసుకొని ఒకసారి వెయిట్ చూసుకున్నాము. సో వెయిట్ చూడగా 500 గ్రామ్స్ వచ్చిందనమాట, అంటే హాఫ్ కేజీ మునక్కాయలు. సో ఈ రెండు ఊరగాయల్లోకి కూడా మేమైతే గ్రౌండ్నట్ ఆయిల్ని అయితే యూజ్ చేస్తున్నాము. ఇంకా ఆయిల్ మీ ఇష్టం అనమాట, మీకు ఏ ఆయిల్ కంఫర్టబుల్గా ఉంటుంది అంటే ఆయిల్తో అయితే మీరు ఊరగాయ అయితే పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు మునక్కాయ ఊరగాయకి చింతపండు గుజ్జు తయారు చేసుకోవాల్సి వస్తుంది. సో చింతపండు అయితే కరెక్ట్గా 500 గ్రాముల మునక్కాయలకి 125 గ్రాముల చింతపండుని తీసుకున్నాను. సో ఈ చింతపండులో కొంచెం పీసు అవి ఏమన్నా ఉంటే తీసేసి కొంచెం హాట్ వాటర్ పోసేసాను అనమాట. సో హాట్ వాటర్ పోసేస్తే ఫాస్ట్గా మనకి నానిపోతాయి కదా. సో కెటిల్లో కొంచెం వాటర్ పెట్టుకొని దీన్ని నానబెట్టేసాను. తర్వాత ఇంకా పచ్చడికి కావాల్సిన కారం అయితే మేము ఇక్కడ దేశీ మిరపకాయలను అయితే మిషన్కి ఆడిచ్చేసి ఆ కారంనే తీసుకుంటున్నాను. సో 500 గ్రాముల మునక్కాయలకి 125 గ్రాముల చింతపండు, అలాగే 125 గ్రాముల కారం మిరప్పొడిని అయితే తీసుకుంటున్నాను. సో ఇవి ఈ కారంలో అయితే ఇంకేం కలపలేదు, దేశీ మిరపకాయలని ఎండబెట్టేసి మిషన్కి ఇచ్చేసేసాను. సో ఇప్పుడు ఉప్పు, సో 125 గ్రామ్స్ కారం తీసుకుంటున్నాను కాబట్టి ఎగ్జాక్ట్గా 125 గ్రామ్స్ ఉప్పు తీసుకుంటున్నాను. సో మా ఇంట్లో వెయింగ్ మిషన్ లేదు అనుకునే వాళ్ళకి ఇప్పుడు మనకి ఇంట్లో అందరికీ పావుసేరు గ్లాసులు అయితే ఉంటాయి కదా. సో అలాగా కాకుండా ఒక చిన్న టీ గ్లాస్ అంత కారము ఉప్పు తీసుకుంటే మీకు ఊరామరిగ్గా సరిపోతాయి అన్నమాట. ఈ వెయింగ్ మిషన్ లేదు అనుకున్న వాళ్ళకి సో ఒక చిన్న గ్లాస్ కాఫీ గ్లాస్కు ఉండే కారము ఉప్పు అయితే తీసుకోండి. సో ఇలాగ చింతపండు నానిన తర్వాత అయితే ఇందులోంచి పుల్లలు కానీ ఏమన్నా పీచు కానీ ఏమన్నా రాళ్ళు కానీ ఇవన్నీ తీసేసేసి మనం నీట్గా వచ్చేసి మెత్తటి చింతపండు గుజ్జునైతే రెడీ చేసుకోవాలి. సో మేము పిసకలేము అంతసేపు అంత చింతపండు మనకి కొంతమందికి ఏళ్ళు నొప్పి ఉంటాయి కదా, సో వాళ్ళ కోసము నేను ఇలా చూపిస్తున్నాను అనమాట. సో మిక్సీ జార్లో వేసేసి మనం కానీ స్ట్రెయిన్ చేసుకున్నామంటే చిక్కటి చింతపండు గుజ్జు అయితే రెడీ అయిపోతుంది. సో దీని తర్వాత ఇక ఆవపిండి, మెంతిపిండి కంపల్సరీగా ఆవపిండి మెంతిపిండి మనకి ఏ aavakaaya పెట్టినా కానీ కంపల్సరీగా వేస్తాం కదా. సో దీంట్లో అయితే 4 స్పూన్ల ఆవాలు, 2 స్పూన్ల మెంతులు, ఇవి రెండు వచ్చేసి చక్కగా వేయించేసి కొంచెం ఇంగవ, అలాగే ఒక గుప్పెడు తెల్లగడ్డల్ని కూడా ఏం చేయాలి అంటే పొట్టు తీయని అవసరం లేదు, మిక్సీ జార్లోనే వేసేసి ఒక్కసారి పల్స్ చేసుకోవాలన్నమాట ఈ ఆవపిండి మెంతిపిండితో. సో విడిగా కొన్ని తెల్లగడ్డలను అయితే ఒలిచి పెట్టుకోవాలన్నమాట. ఎంత అంటే ఒక తెల్లబాయి ఫుల్ తెల్లబాయి ఒలిచి పెట్టేసుకోవాలి. సో దీనికి కావాల్సినవన్నీ చింతపండు గుజ్జు, అలాగే ఉప్పు, కారం, తెల్లగడ్డ, ఆవపిండి, మెంతిపిండి, అలాగే మునక్కాయలు, ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇంకా స్టవ్లో ఏం చేస్తున్నానంటే నేను వాడుతున్న వేరుశనగ నూనె అయితే 125 గ్రామ్స్ హాఫ్ కప్ అయితే ఫస్ట్ వేసేసి మనం ఆల్రెడీ నీట్గా కడిగి కొంచెం సేపు ఫ్యాన్ కింద డ్రై చేసి కొంచెం కూడా తడి లేకుండా నీట్గా తుడిచేసుకొని దాని తర్వాత ఈ మునక్కాయలు అయితే ఆయిల్లో ఒక 10 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే ఫుల్గా కుక్ అవనవసరం లేదు, జస్ట్ ఒక 80% వరకు కొంచెం కుక్ అవుతే సరిపోతుంది. సో ఈ మునక్కాయ ఊరగాయకి మునక్కాయలు మాత్రం ఫ్రిడ్జ్లో ఉంచినవైతే అస్సలు వాడద్దు, బూజు వచ్చేస్తుంది. ఫ్రెష్గా మనము మార్కెట్ నుంచి తెచ్చి కడిగి నీట్గా ఆరబెట్టినవి వాడండి. అండ్ అలాగే ఇవి కట్ చేసుకునేటప్పుడు కూడా పక్కనుండే పీచుని చాలామంది తీసేస్తూ ఉంటారు, అలా కూడా చేయొద్దు. అలాగని చేసామంటే మనకి చిదురైపోతాయి అన్నమాట మునక్కాయ ఊరగాయలో వేసినప్పుడు. సో ఈ విధంగా ఒక 80% వరకు మనకి మునక్కాయ కుక్ అయిపోయింది అనుకున్నప్పుడు చక్కగా తీసేసి మనము పక్కన పెట్టేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. దాని తర్వాత అదే బాండట్లో ఆ 125 గ్రామ్స్ శనగ నూనె మళ్ళీ వేసాను అనమాట. సో మొత్తం వచ్చేసి 125 ప్లస్ 125 250 గ్రామ్స్ ఆయిల్ని అయితే నేను యూజ్ చేశాను ఈ ఊరగాయకి పెట్టడానికి. సో ఇలాగా ఈ ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత ఒక చిన్న టీ స్పూన్ వచ్చేసి ఇంగువ వేసుకోవాలి ఫస్ట్. తర్వాత అందులోకి ఒక 4-5 ఎండుమిరపకాయలని కూడా వేస్తున్నాం. మనము కారం ఎలాగో వేస్తున్నాం కాబట్టి ఎండుమిరపకాయలను అయితే కొంచెం తక్కువగానే వేస్తున్నాను. ఇందులోకి మనం ఆల్రెడీ ఒలిచి పెట్టుకున్నాం కదా ఆ తెల్లగడ్డలను కూడా వేసి బాగా కలుపుకొని ఈ తెల్లగడ్డలు కొంచెం కలర్ చేంజ్ అయ్యి అలాగే ఎండుమిరపకాయలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత చింతపండునైతే మనం ఆల్రెడీ పల్ప్ తీసి పెట్టుకున్నాం కదా, సో ఈ చింతపండు గుజ్జుని ఇందులో వేసుకొని లో ఫ్లేమ్లో మనం బాగా కుక్ అయిపోవాలన్నమాట చింతపండు గుజ్జు. మనకి చింతపండు గుజ్జు ఎలాగా కుక్ అయింది అని ఎలా తెలుస్తుంది అంటే బాగా దగ్గర పడిపోతుంది, తిక్కగా అయిపోతుంది పేస్ట్ లాగా. అండ్ అలాగే ఆయిల్ కూడా ఏమవుతుందంటే పైకి తేలుతుంది అనమాట, సైడ్స్ నుంచి పైన నుంచి చక్కగా. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, సో అలాగ ఆయిల్ అంతా పైకి తేలి ఈ విధంగా అయితే మనకి చింతపండు గుజ్జు కలర్ చేంజ్ అయిపోయి దగ్గర పడిపోతుంది. సో ఇప్పుడు దీన్ని బాగా చల్లారనివ్వాలి. బాగా కొంచెం కూడా వేడి ఉండకూడదు. ఈ చల్లారిన చింతపండు గుజ్జునైతే నేనైతే ఒక బౌల్లో తీసుకుంటున్నాను. సో ఇలాగా మనం కానీ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందన్నమాట. నేను చెప్పిన మెషర్మెంట్స్తో ఎగ్జాక్ట్గా మీరు చేసుకుంటే బూజు అనేది పట్టదు. సో ఈ చింతపండు గుజ్జులో ఇంకా మనం వరుస వరుసగా అన్ని మన ఇంగ్రీడియంట్స్ని అయితే కలిపేసుకోవాలి. 125 గ్రామ్స్ కారం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, సో అది, అలాగే ఒక చిట్టికెడు పసుపు, అలాగే ఆవపిండి మెంతిపిండి నేను గ్రైండ్ చేసుకున్న దాంట్లో హాఫ్ క్వాంటిటీని మాత్రమే యూస్ చేస్తున్నాను. ఇంకొక హాఫ్ క్వాంటిటీ టమాటా పచ్చడికి అయితే యూస్ చేశాను. సో ఈ 125 గ్రామ్స్ కారానికి 125 గ్రామ్స్ ఉప్పు, సాల్ట్ ఇవి వేసి బాగా అన్నీ కలిసేలాగా ఫస్ట్ ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. ఆవపిండి, మెంతిపిండి, అలాగే ఆయిల్, చింతపండు గుజ్జు ఇవన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్నాం కదా మునక్కాయలు. సో ఈ మునక్కాయలను ఏం చేయాలి అంటే చల్లారిన తర్వాత ఇందులో వేసేసి కలిపేసేసేయాలన్నమాట. మనకి నీట్గా జెంటిల్గా కలపాలి. అంటే మనం ఎక్కువ గట్టిగా కలిపితే మునక్కాయ అయితే విరిగిపోయి చిదురైపోతుంది. సో జెంటిల్గా కలపాలి. పిండి, మెంతిపిండి, అలాగే ఉప్పు, కారం ఇవన్నీ మునక్కాయలు కూడా పట్టేలాగా కలిపి దీన్ని ఒక గ్లాస్ జార్లో కానీ లేదు ప్లాస్టిక్ జార్లో కానీ ఏదైనా మనము ఎయిర్ టైట్గా ఉండే దాంట్లో వేసేసి ఒక 3 డేస్ అయితే దీన్ని అలా వదిలేసేసేయాలన్నమాట. సో అలా వదిలేసేసి అప్పుడప్పుడు మనకు గుర్తొచ్చినప్పుడు అలా కలబెడుతూ అలా ఉన్నామంటే చక్కగా 3 రోజులకి మునక్కాయ చక్కగా దీంట్లో నానిపోతుందన్నమాట. అండ్ ఆయిల్, ఉప్పు, కారం అన్నీ ఈ మునక్కాయని బాగా అబ్జర్వ్ చేసుకొని pachadi అయితే మనకి రెడీ అయిపోతుంది. సో 3 డేస్ తర్వాత నేను ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉందన్నమాట pachadi. ఆయిల్ అంతా రిలీజ్ అయిపోయి చాలా ఎమ్మీ ఎమ్మీగా తయారైంది. సో ఈ మునక్కాయ ఊరగాయని పక్కా కొలతలతో అయితే నేనైతే చూపించాను కదా. సో మీరు కూడా ఈ మునక్కాయ ఊరగాయ ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందని అయితే నాతో అయితే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియో టమాటాతో నిల్వ pachadi అయితే పక్కా కొలతలతో చూపించిపోతున్నాను, అది కూడా డెఫినెట్గా చూసేయండి.